Hi friends, welcome to our channel V L N Properties. ఈరోజు వచ్చేసి మనకి ఒక మంచి ల్యాండ్ తీసుకొచ్చానండి. ఓపెన్ ప్లాటు ఆరు గుంటలు ఉంటుంది. మొత్తం కూడా మంచి మంచి మొక్కలు వేశారు. వెజిటేబుల్ మొక్కలు కానీ, జామ, మామిడి తోటలు ఇవన్నీ కూడా వేశారు దీంట్లో. మొత్తం ఆరు గుంటలు ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఫామ్ ల్యాండ్ అని చెప్పొచ్చు. ఆరు గుంటలు ఏడు వందల ఇరవై ఆరు గజాలు వస్తుంది. ఒక రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మనకి మెయిన్ రోడ్ నుంచి just two second bit road కూడా ఉంది. డైరెక్ట్గా మనకి నార్త్ ఫేసింగ్ రోడ్డు ఉంది. ప్లస్ మనకి ఈస్ట్ రోడ్డు ఉంది. మూడు రోడ్లు కార్నర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ ప్లాట్ వచ్చేసి చూడండి, మొత్తం కూడా చూపిస్తున్నాను. పచ్చగా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఇది త్రిబుల్ వన్ జీవోలో వస్తుందండి. గచ్చిబౌలి మొయినాబాద్లో మనకి ఇది వచ్చింది. మొయినాబాద్ ఆనుకొని కనకమామిడి విలేజ్ ఆనుకొని వస్తుంది. విలేజ్ కూడా పక్కనే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది విలేజ్ కూడా. మంచి మంచి మొక్కలు వేసుకొని ఇలా ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ బట్టి పండిస్తున్నారు. ఈ ప్లాట్ అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది మనకి. అరటి మొక్కలు కానీ జామ అన్నీ వేశారు. అంతేకాకుండా కూరగాయల మొక్కలు కూడా ఉన్నాయి. మొత్తం బాగా పండుతాయి. బోరు కూడా ఉంది దీంట్లో మనకి. బోరు, ఒక రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్, వెస్ట్, ఈస్ట్ మూడు పక్కల రోడ్డు ఉంది మనకైతే కనుక. మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నార్త్ గేట్ పెట్టారు. మళ్ళీ అక్కడ ఒక గేట్ వస్తుంది. మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది. ఫ్లా ఈ open plot, farm land ప్లా ప్లాటు, ఫామ్ హౌస్ అని చెప్పొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వీకెండ్ వచ్చి ఇక్కడ వన్ ఆర్ టూ డేస్ ఉండడానికి కూడా. పక్కనే విలేజ్ కూడా ఉంది కాబట్టి కనిపించేదంతా కూడా విలేజే. హైవే అది మొత్తం కూడా రోడ్డు ఫేసింగ్ కనిపిస్తుంటుంది మనకి. మొయినాబాద్ హైవే నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే విలేజ్ వస్తుంది, కనకమామిడి విలేజ్. ఆ విలేజ్ ఆనుకొని వస్తుంది ఇది వచ్చేసి. ఇక్కడ పక్కన బోరు చూపించాను మీకు. ఇది మొత్తం కూడా ఇదండి మనం చూస్తుందంతా కూడా ఆరు గుంటలు ఏడు వందల ఇరవై ఇరవై ఆరు గజాలు. అన్ని మొక్కలేసి ఒక రూమ్ కన్స్ట్రక్షన్ చేసి గచ్చిబౌలి నుంచి కానీ మొయినాబాద్ నుంచి కానీ రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇటు ఔటర్ రింగ్ రోడ్ అప్పా జంక్షన్ నుంచి రావచ్చు. చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర నుంచి కూడా వచ్చి ప్రశాంతంగా one or two days accommodation చేయొచ్చు. ఇక్కడ ఉండొచ్చు కూడా. మంచి రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు ఈ మధ్యన వీళ్ళు అయితే కనుక. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. చాలామంది మనకి మొయినాబాద్ side farm house, farm land అడుగుతున్నారు. అందుకని ఈ ప్లాట్ తీసుకొచ్చాను నేనైతే కనుక. ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, ఎకరాల పొలాలు కానీ అమ్మేది ఉంటే చెప్పండి. మన ఛానల్లో పెడితే త్వరగా సేల్స్ అవుతాయి. ఓపెన్ ప్లాట్స్, డిటీసీపీ లేఅవుట్స్ కానీ, హెచ్ఎండి లేఅవుట్స్లో కానీ రీసేల్ ప్లాట్స్ ఉంటే చెప్పండి. మనం మొత్తం కూడా అన్ని రీసేల్ ప్లాట్స్ మ్యాక్సిమం చేస్తాము. ఓపెన్ ప్లాట్స్ అయితే కనుక అన్ని రీసేల్ చేస్తాము. ఇది వచ్చేసి రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా కూడా చూపిస్తున్నాను చూడండి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. చుట్టూ మొక్కలు ఉండే మధ్యలో ఒక రూమ్ ఏర్పాటు చేశారు. సోలార్తో మనకి పనిచేస్తుంది సీసీ కెమెరా.
మొత్తం టైల్స్ అవన్నీ వేసి రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కొంచెం మంచి మంచి కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది రూమ్ అయితే కనుక వీకెండ్ వచ్చేసి ఫ్యామిలీతో సరదాగా ఉండటానికి చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా అవుట్కట్స్లో ఉంటుంది కాబట్టి గచ్చిబౌలికి కూడా దగ్గరగా ఉంటుంది. జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మనం. మ్యాక్సిమం నాకు తెలిసి ఉండటం కూడా థర్టీ కిలోమీటర్సే వస్తుంది అనుకుంటాను. ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలోనే ఉంటుంది మనకి గచ్చిబౌలి IT corridor IT corridor నుంచి, కోకాపేట గచ్చిబౌలి నుంచి. ఇదంతా కూడా మొత్తం ఈ మొక్కలన్నీ కూడా వేసి ఫోర్ ఇయర్స్ అయింది. అన్నీ కూడా పండుతున్నాయి. డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు వీళ్ళు మొత్తం మొక్కలకి అన్నిటికి కూడా వాటర్ సోర్సు. మొత్తం ఇవన్నీ పైప్ లైన్స్ అన్నీ కూడా వాటర్ సోర్స్ అండి అన్నిటికి కూడా. చాలా బాగా చేస్తున్నారు. ఇదైతే కనుక మంచి, ఇలాంటి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది పీస్ఫుల్గా ఇలాంటివి చూడండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. ఇదిగోండి చూడండి, అరటి కాయలు కనిపిస్తున్నాయి అక్కడ మనకి. జామ తోట, మామిడి మామిడికాయలు అన్నీ వేశారు. ఇలాంటి మంచి ప్రాపర్టీ వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వండి ఎవరైనా సరే. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా మన నామినల్ ఫీజుతో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం, చెప్పండి. ఓపెన్ ప్లాట్స్ కానీ రీసేల్ ప్లాట్స్ కానీ అన్నీ చేస్తాం మనం అయితే కనుక. Thank you so much. Me Narayana V L N Properties.